ఈ పండగకి మా వైఫ్ గోల్డ్ తీసుకుందాం అని చెప్పి అనుకుంది. కానీ గోల్డ్ షాప్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు, ఒక మూడు వందలు ప్లస్ మూడు వందలు అంటే G S T అవ్వచ్చు, మెకింగ్ చార్జెస్ కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఒక వస్తువు తీసుకుందాం అనుకుంటే దానికి ఫైవ్ థౌజండ్కి five thousand plus six hundred rupees, యాక్చువల్గా four thousand four thousand plus six thousand six hundred rupees pay చేయాలని చెప్పి చెప్పారు. నేను మంత్ అంతకుముందు చెప్పాను అనమాట. ఏమంటే గో మనం గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి, దాంట్లో పెట్టుబడి పెట్టుకుంటే నీకు బాగుంటుందని చెప్తే తను తను నేను చెప్పినట్టు విని ఒక ఫైవ్ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేసింది. చేసింది టూ డేస్ కొంతవరకు twenty seven twenty seven rupees కూడా లాభం కూడా వచ్చింది. మనం ఎటువంటి జిఎస్టీలు, మేకింగ్ ఛార్జెస్ లేకుండా గోల్డ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మనకి ఎప్పుడైతే మొత్తం అమౌంట్ అయితే ఒక వస్తువు చేసుకుందాం చేసుకుందాం అనుకున్నప్పుడు ఆ అమౌంట్ విత్డ్రా చేసుకుని ఒకేసారిగా చేసుకోవడానికి ఉంటే బాగుంటుంది. కానీ తక్కువ తక్కువ మాటి మాటికి గోల్డ్ కొనుక్కోవడం వల్ల ఈ ప్రాసెసింగ్ ఫీలు, జిఎస్టీలు, మేకింగ్ ఛార్జెస్లు ఎక్కువ అమౌంట్ అవ్వడం వల్ల వస్తువు వాళ్ళకి ఇచ్చేది ఎక్కువ అవుతుంది. మనకి ఆ డబ్బులు ఏదో ఒకేసారిగా ఇందులో పెట్టుకొని ఒకేసారిగా కొనుక్కోవడం వల్ల సేవ్ అవుతుందని చెప్పి మేము తెలుసుకున్నాం. మీకు కూడా ఉపయోగపడితే కామెంట్లో తెలియజేయండి.